మన తెలుగు యూట్యూబర్లు ఎక్కువగా హైప్ ఇస్తుంటే ఈ పాతాళ సింభుమురుగన్ ఆలయానికి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఏమీ లేదు, అంతా డొల్లా. కేవలం కరుంగలి అనే ఒక మాల పేరు చెప్పి ఇక్కడంతా పెద్ద స్కామ్ చేస్తున్నారని నాకైతే అనిపించింది. తరువాత మదురైకి దగ్గరలో ఉన్న అలగర్ కోయిల్ అనే గ్రామంలో కల్లలగర్ అనే విష్ణువు గుడికైతే వచ్చేసాము. తిరుమలలో ఎలా అయితే విగ్రహం ఉంటుందో సేమ్ అలానే ఉండింది. ఆలయం అయితే చాలా బాగుంది. ఈ రెండు ఆలయాలు దర్శించుకున్న తర్వాత ఇక బస్సు ఎక్కి రాత్రి టయానికి పళనికైతే చేరుకున్నాము. పళని దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. పైకి ఫోన్స్ అలౌ లేదు, అందుకనే కిందకు వచ్చేసిన తర్వాత అందరం ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నాము. పళని దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకి బస్సు ఎక్కితే ఉదయాన్నే ఐదున్నరకంతా శ్రీరంగానికి అయితే చేరుకున్నాము. మీలో ఎంతమంది ఇప్పటి వరకు శ్రీరంగం ఆలయాన్ని చూసారో వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీరంగం ఆలయానికి నాలుగు పక్కల పెద్ద పెద్ద గోపురాలతో ఈ ఊరైతే చాలా బాగుంటుంది. ఇక్కడ మాకు బాధేసింది ఏంటంటే దాదాపు మూడు గంటలు క్యూ లైన్లు వెయిట్ చేసిన తర్వాత ఒక్క సెకండ్ కంటే ఎక్కువ దేవుణ్ణి అయితే చూపించలేదు, తోహేశారు. ఆలయం దగ్గర అలానే వీధుల్లో ఎక్కడ చూసినా ఏనుగులు అయితే ఫుల్ గా ఉంటాయి. ఆ తరువాత మేమైతే టిఫిన్ చేయడానికి వచ్చేసాము ఒక బ్రాహ్మణ హోటల్లో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక మధ్యాహ్నం టయానికి తమిళనాడులో చోళరాజులు నిర్మించిన తంజావూరు ఆలయానికైతే చేరుకున్నాము. ఈ ఆలయం మాత్రం నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ ఆలయం గురించి సపరేట్ గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, తప్పకుండా చూసేయండి. ఆ తరువాత సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటైన స్వామిమలై అనే ఆలయానికైతే చేరుకున్నాము. ఈ ఆలయ దర్శనంతో నేనైతే అరుపడై వీడిని కంప్లీట్ చేసేసాను. అరుపడై వీడు అంటే పళని, తిరుత్తని, తిరుపరకుండ్రం, తిరుచెందూరు, పలమది చోలై, అలానే ఈ స్వామిమలై ఆరు పుణ్యక్షేత్రాలను అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఆలయంలో కొండెక్కడానికి కేవలం అరవై మెట్లే ఉంటుందండి. ఒక్కొక్క మెట్టు ఎక్కితే ఒక్కొక్క పాపం తొలగిపోతుందని అయితే ఇక్కడ బలంగా నమ్ముతుంటారు. ఇక ఫైనల్ గా మా ఐదు రోజుల Sabarimala Yatra లో ఆఖరి గుడైన చిదంబరంకైతే చేరుకున్నాము. మేము వచ్చిన టయానికి తెలంగాణలో మాజీ గవర్నర్ అయిన తమిళిసై గారు అయితే వచ్చారనమాట. ఇక్కడ మీడియాతో కూడా మాట్లాడుతున్నారు. పంచభూత లింగాలలో ఒకటైన ఆకాశలింగం ఈ చిదంబరం ఆలయంలో ఉంటుందండి. ఇదైతే మనకు అసలు కనిపించదు. నటరాజ స్వామి రూపంతో ఉన్న ఆ శివయ్యని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి మేమందరం ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నాము. ఇక మా కన్యాస్వాములు ఎంత చెప్పినా వినకుండా పానీపూరి తినాలనంతో వాళ్ళైతే తింటుంటే నేను చూస్తూ వీడియో అయితే తీసేసుకున్నాను. మాకు కూడా బాగా ఆకలి వేయడంతో దగ్గరలో ఉన్న ఏటు ఆనంద్ భవన్ కు వెళ్ళిపోయి నేనైతే ఒక సాంబార్ గీ ఇడ్లీ అయితే చెప్పేశాను. టేస్ట్ మాత్రం ఇరగ్గుమ్మేసింది. మొత్తం ఐదు రోజుల యాత్రలో మూడు ఆలయాలను అయితే మేము దర్శించుకోలేకపోయాము. అదొచ్చేసి వైదీశ్వరన్ కోయిలు, తిరునల్లారు, అలానే తిరుపోలని. నిజంగా ఈ ఐదు రోజుల Sabarimala Yatra మాత్రం నిజంగా చాలా అద్భుతంగా జరిగిందండి. ఇంత తక్కువ బడ్జెట్ లో మేము ఇన్ని ఆలయాలను దర్శించుకుంటామని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైనల్ గా మా Sabarimala Yatra అంతా పూర్తి చేసుకుని మా ఊరిలో ఉన్న శివాలయం దగ్గరకు చేరుకుని ఇక్కడే స్నానం చేసుకుని మా ఊరి పూజారి దగ్గర అయితే మాల తీయించేసుకున్నాము. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి వారి దీక్ష తరువాత ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసినట్లు అనిపిస్తుంది. ఫైనల్ గా మన శబరిమల వీడియోస్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.